Hi friends, welcome to my channel Ganishka vlogs. ఈరోజు వీడియో వచ్చి బ్రెడ్ గులాబ్ జామ్ అయితే తయారు చేశానండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక simple recipe, simple and easy recipe. చాలా అంటే చాలా టేస్టీగా బాగుంది తింటా అంటే. మీరు ట్రై చేయండి, ఈ నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోకి కావాల్సిన ఐటెం చూద్దాం. బ్రెడ్ అయితే తీసుకున్నాను. బ్రౌన్ పార్ట్ మాత్రం కట్ చేసుకొని ఓన్లీ వైట్ పార్ట్ మాత్రం తీసుకోవాలండి. ఫోర్ సైడ్స్ అయితే బ్రౌన్, మొత్తం ఫోర్ సైడ్స్లో అయితే బ్రౌన్ కలర్ అయితే తీసేయాలి. ఇప్పుడు నాలుగు ఫోర్ పార్ట్స్గా అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేసుకున్నాను. అన్నీ ఆ విధంగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కావాల్సిన ఐటెం చూద్దాం. ఇప్పుడైతే కళాయి పెట్టి కళాయిలో ఆయిల్ హీట్ అయినాక ఈ బ్రెడ్ పీసెస్ అయితే వేస్తున్నాను. చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో. రెడీ అయితే అయినాయండి. మళ్ళీ సెకండ్ టిప్ అయితే వేస్తున్నాను. మొత్తం అయితే రెడీ అయిపోయినాయి. కలర్ చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే మనమైతే కళాయి అయితే పెట్టుకోవాలి. కళాయిలో ఒక ఒక బౌల్ అయితే చక్కెర అయితే తీసుకున్నాను. అదే బౌల్తో ఒక వాటర్ అయితే పోసుకుంటున్నాను, ఒక కప్పు. బాగా కలపెట్టుకున్న తర్వాత యాలకులు అయితే వేయాలి. కుంకుమ పువ్వు అయితే వేస్తున్నాను. కలర్ అయితే లైట్గా చేంజ్ అయింది. పాకం అయితే రెడీ అయిందండి.
ఇప్పుడైతే బ్రె బ్రెడ్ పీసెస్ అయితే ఆ పాకంలో అయితే వేసుకోవాలి. మొత్తం అయితే వేసేసుకున్నాను. చూడండి ఎలా వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ప్లేట్లోకి అయితే వేసుకొని కుంకుమ పువ్వు అయితే వేస్తున్నానండి పైన. అంతేనండి, రెడీ అయిపోయింది. స్వీట్ ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక సింపుల్ రెసిపీ. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye.